పోలీసులు సీజ్ చేసిన గంజాయిని గుంటూరులోని జిందాల్ పవర్ ప్లాంట్లో డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఆధ్వర్యంలో కాల్చివేశారు. సుమారు కోటి ఎనభై ఏడు లక్షల రూపాయల విలువైన మూడు వేల ఏడు వందల ముప్పై ఏడు కిలోల గంజాయిని దగ్ధం చేశారు. గంజాయి రవాణా నియంత్రణపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టిందని, దీంతో రాష్ట్రంలో గంజాయి సాగు పూర్తిగా నియంత్రణలోకి వచ్చిందని డీజీపీ వెల్లడించారు.
ఈ గాంజా డిస్ట్రక్షన్ కార్యక్రమంలో పాల్గొన్నాము. గవర్నమెంట్ ఒక కొత్త కార్యక్రమం స్టార్ట్ చేశారు. ఈ డ్రగ్స్ గాంజా మీద కంట్రోల్ ఎట్లా చేయాలా చాలా ఎక్సర్సైజ్ కూడా చేశారు. ఒడిశా సైడ్ నుంచి బాగా ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది మిగతా స్టేట్స్కి, అంటే మన ఒక ట్రాన్స్పోర్ట్ రూట్ లాగా మారుతున్నాము. సో దానికి ఎట్లా కంట్రోల్ చేయాలా అది కూడా చూస్తున్నాము. మన స్టేట్లో వచ్చి ఇంతకుముందు మీరు బాగా అది స్ప్రెడ్ అయింది. మన ఈ ఎఫర్ట్స్ పెట్టడం వల్ల ఇక్కడ గ్రోత్ అవడం లేదు, బట్ ట్రాన్స్పోర్టేషన్ మాత్రం జరుగుతుంది. అట్లాగే ఇంతవరకు మనం దాదాపు ఒక వన్ ల్యాక్ కేజీ వరకు గాంజా పట్టుకున్నాము. ఇప్పటి వరకు మనకు దాదాపు ఒక డెబ్బై వేలు వరకు మన డిస్ట్రక్షన్స్ కూడా చేశాము. ఎవరు ఈ గ్యాంగ్ మెంబర్స్ ఉన్నారు, ఎవరు ఈ ట్రేడింగ్ చేస్తున్నారు, వాళ్ళకి మనకి ఎన్డీపీఎస్లో వాళ్ళ ప్రాపర్టీస్ కూడా అటాచ్ చేయొచ్చు. సో ఆల్రెడీ అది మనం స్టార్ట్ చేసాము, గవర్నమెంట్ సీజ్ చేస్తుంది. సో మీ అందరికీ వార్నింగ్ కూడా ఇస్తున్నాము, ఎవరు ఎవరు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు, ఈ డ్రగ్స్ నుంచి, ఈ గాంజా నుంచి మీరు దూరంగా ఉండండి.